Amar high Sujatha, Amar high Sujatha, Amar.
Nandyal మండలంలోని గుంతనాల గ్రామానికి చెందిన బొప్ప నాగేంద్రగౌడ్ కుమార్తె సుజాత గోస్పాడు మండలం తెల్లాపూరి గ్రామంలో పంచాయతీ కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్న సుజాత గత మూడు రోజుల క్రితం రోడ్డు ప్రమాదానికి గురై నంద్యాల ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ బ్రెయిన్ డెడ్కు గురయ్యారు. ఈ సందర్భంగా వారి కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు నాగేంద్రగౌడ్, శేషమ్మ, సోదరి సోదరులు విజయలక్ష్మి, నాగ సునీల్, రవి తదితరులు సుజాత కోరిక మేరకు అవయవదానం చేయడానికి సంసిద్ధం వ్యక్తం చేస్తున్నారు. నంద్యాల రెస్ Nandyal రెడ్ క్రాస్ చైర్మన్ దస్తగిరిని సంప్రదించగా మెరుగైన సౌకర్యాల కోసం కర్నూలు పంపడం జరిగింది. నేటి ఉదయం Kurnool red cross chairman doctor K G Vinod Reddy సహకారంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ జీవన్ దాన్ ట్రస్ట్ వారి సూచనల మేరకు కిమ్స్ హాస్పిటల్లో సుజాత గారి దేహం నుండి రెండు కాళ్ళు, రెండు కిడ్నీలు, గుండె, ఊపిరితిత్తులు సేకరించి ఆరు మంది జీవితాల్లో వెలుగులు నింపారని టీడీపీ రాష్ట్ర యువజన నాయకులు ఎండి ఫారూక్ తెలియజేశారు.
ఈ రకంగా మన నంద్యాల జిల్లాలో పైగా అవయవదానం చేయడం అనేది ఇదే మొదటిసారి. అయితే ఆ, దీనికి గౌరవ సూచకంగా మేము వారికి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున వాళ్ళ ధన్యవాదాలు చెప్తూ, అదేవిధంగా మా డిపార్ట్మెంట్ తరఫున మేము ప్రోటోకాల్ పాట ఫాలో చేస్తూ దాన్ని ఈ కార్యక్రమాల్లో పాల్గొంటామని చెప్పేసి నమస్తే.
మా సిస్టర్ కోరిక మేరకు మేము అవయదానం చేశాము. మా sister thirty one years young girl అమ్మాయి, అన్మ్యారీడ్. తన కోరిక మేరకు రెడ్ క్రాస్ తరపున మాకు ఆ, సహాయంతో, ప్రోత్సాహంతో మేము అవయదానం చేశాము. టూ డేస్ అయినా కూడా అసలు మేము ఎక్కడ అప్రోచ్ అవ్వాలి, ఎలా చేయాలి అనేది మాకు ఆ టైంలో అర్థం కాలేదు. కాకపోతే నేను ఒక రెడ్ క్రాస్ మెంబర్ ని, యాజ్ ఏ డాక్టర్ గా ఎమ్మడే దస్తగిరి సార్ని కనెక్ట్ అవ్వడము, సారు ఇలా చేద్దామమ్మా, ఇలా చేద్దామని ప్రోత్సాహంతో, కర్నూలు గోవిందరాజ్ సార్ సహాయంతో మేము ఈ అవయదానం చేయగలిగాము. మాకు వెహికల్ కూడా ప్రొవైడ్ చేశారు. మా ఊరు వెళ్ళడం వరకు కూడా మాకు సహకారం అందించారు. మేము సర్వదా రెడ్ క్రాస్ కి రుణపడి ఉంటాము.
తన అవయవాలను ఎనిమిది మందికి ఉపయోగపడే విధంగా ఆ, చేస్తున్నందుకు వాళ్ళ కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అమ్మాయికి ఎక్కడున్నా దేవుడు మంచిగా మనశ్శాంతి ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు దస్తగిరి సార్ గారికి, వాళ్ళ టీంకి ధన్యవాదాలు.
వాళ్ళ చెల్లెల కోరిక నెరవేర్చాలని ఈరోజు ఎనిమిది మంది జీవితాలలో అమ్మాయి అవయవాలు ఉపయోగపడే విధంగా ఎనిమిది మందికి బ్రతికిచ్చింది అమ్మాయి. అమ్మాయి చనిపోలేదు, ఎనిమిది మందిలో బతుకుతుంది. వాళ్ళ కుటుంబము ఇతరులకు సహాయం చేయాలని చెప్పేసి బ్రెయిన్ డెడ్ అయిన తర్వాత కూడా ఈ కార్యక్రమం సక్సెస్ చేయాలి, ఎనిమిది మంది ప్రాణాలు కాపాడాలని దాదాపు రెండు రోజుల పాటు వాళ్ళు ఈ యొక్క దాతలకు దొరికేదాకా, ఆపరేషన్ అన్ని సెట్టింగ్ అయ్యేదాకా సహకరించారు. వారందరికీ కూడా మా జిల్లా కలెక్టర్ గారు, జిల్లా రెడ్ క్రాస్ ప్రెసిడెంట్ రాజకుమారి మేడం గారు అడుగడుగున ఈ యొక్క ఫస్ట్ మొట్టమొదటి మహిళ మనకు ఆర్గాన్ డొనేషన్ ఇచ్చారు. ఈ మహిళకు మన జిల్లా అధికారులందరూ హాజరు కావాలని చెప్పేసి మేడం గారు రెడ్ క్రాస్ తరఫున మా మేడం గారు పిలుపునిచ్చారు. మేడం గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ యొక్క ఆర్గాన్ డొనేషన్ ఇచ్చి ఎనిమిది మందిని కాపాడిన సుజాత గారికి మేము నివాళులు అర్పిస్తున్నాము. వారి కుటుంబ సభ్యులందరికీ కూడా చేయెత్తి మేము నమస్కారం తెలియజేస్తున్నాం. వాళ్ళ సోదరి సుజాత గారు మాట్లాడుతున్నారు.
గత ఆరు నెలల కిందటనే మొన్న జన్ వాళ్ళ ట్రాన్స్ఫర్స్ జరిగినాయి. ఆమె కానాలపల్లి నుంచి నేను తెల్లపూరికి వస్తానన్నా అని అడగడం జరిగింది. ఆమె గుంతనాల గ్రామం తెల్లపూరి గ్రామానికి పక్కనే ఉంది కాబట్టి ఇక్కడికి వస్తానని అడిగింది. ఎందుకమ్మా ఇంత దూరం నువ్వు అక్కడ ఉన్నదాని అంటే, నేను గ్రూప్ టూకు ప్రిపేర్ కావాలి, నేను ఖచ్చితంగా ఇక్కడ ఉండి మా నాన్నకు దగ్గర అవుతుంది అని చెప్పడం జరిగింది. తర్వాత గ్రూప్ టూ కని ఆమె హైదరాబాద్కు పెట్టుకుంటే నీవు కూడా నేను రెండు నెలలు చేరిన పదహైదు రోజులలోనే ఎండిఓ గారితో చెప్పి ఆమెకు ఇప్పించడం కూడా జరిగింది. రెండు నెలలు పోయి హైదరాబాద్ లో ఉండి వచ్చి మళ్ళీ జాబ్ చేరి పదహైదు పదహైదు రోజులు అయింది. ఇప్పుడు సర్పంచ్ పనుల నిమిత్తమై బసరపాడు నుంచి బండిలో వస్తూ బండి మీద నుంచి వెనుక కారు రావడంలో వెనుక కారు శబ్దానికి ఆమె కొంచెం భయస్తురాలు, కొంచెం టెన్షన్ గా ఫీల్ అవుతుంది కాబట్టి ఎగిరి కింద పడి ఆమెకు ఇదైంది. కాబట్టి ఆమెకున్న కోరికల ప్రకారము ఆమెకున్న ఇబ్బందుల ప్రకారం అయితే చాలా ఉత్తమమైనది. మాకు సొంతం కన్న బిడ్డ లాంటిది. ఆ ఆమె పోవడం చాలా ఇబ్బందికరంగా, అసలు ఫస్ట్ రోజు హాస్పిటల్లో అడ్మిట్ అయిన నుంచి కూడా రోజు చూడాలంటే కూడా కష్టమైన పరిస్థితి. ఆమెకు మా మండలం తరపున మొత్తం మండల సెక్రటరీలు అందరూ అయితేనేమి, ఎండిఓ అయితేనేమి కొంత డబ్బు కూడా పోగు చేసి మేము రెండు లక్షల చిల్లర దాకా ఆమెకు ఇవ్వడం జరిగింది. ఈ రకంగా ఎన్ని రకాలుగా కాపాడాలనుకున్నా ఆమె వెళ్ళిపోవడం జరిగింది. ఆమె జీవితం ఈడికే పరిశాంతి అయింది. అయితే పోతూ పోతూ వాళ్ళ కన్న తండ్రి నాగేంద్రం గారు ఎటువంటి పరిస్థితుల్లో ఆమె అవయవాలు దానం చేసి ప్రజలకు ఆమెను ఎప్పుడూ కూడా చూసుకునే విధంగా అవయవాలు ఇచ్చిన దాతల ద్వారా చూసుకునే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఫస్ట్ రోజే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ప్రకారమే ఆమెకు అవయవ దానం చేసి ఎనిమిది మందికి వచ్చేటట్టు అవయవాలు ఇచ్చేటట్టు గవర్నమెంట్ వారైతేనేమి, ఇట్లా పోలీసు వారైతేనేమి ప్రతి ఒక్కరూ అందరు సహకరించిన వాళ్ళకల్లా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అయితే ఆమె జీవితము మంచి జరిగి పోగా ఉండాలనుకునేది ఎన్ని కళలు కోరికలు కోరిన అమ్మాయికి ఏ కళలు తీరకుండా వెళ్ళిపోయింది అనేది ఎంతో బాధ ఉంది.
మొట్టమొదటి మహిళ. ఆమె చనిపోతూ సడన్ గా యాక్సిడెంట్ జరిగి, అది డ్యూటీలో డ్యూటీ నిర్వహిస్తూ విధులలో నిర్వహిస్తూ ఇంటికి రావడంలో బైక్ యాక్సిడెంట్ జరిగిందని వాళ్ళ ఫాదర్ తో ఇందాక మేము మాట్లాడడం జరిగింది. యాక్సిడెంట్ జరిగినా కూడా వాళ్ళ సిస్టర్, మీ పేరు ఏంటి? విజయలక్ష్మి గారు, ఈ ఈ వాళ్ళ స- చనిపోయినా కూడా ఈవిడ సహకారంతో మన రెడ్ క్రాస్ అన్న వాళ్ళు కానీ ఇంకా ఎవరు మన ప్రజా సంఘాల వాళ్ళందరితో కలిపి ఆమె అవయవ దానాలు చేసి ఈ రోజు ఆమె చనిపోయింద చనిపోయిందని లేదు, ఎనిమిది మందిలో ఆమె ఆ, ఆమె మన జీవించే ఉందని చెప్పి అందరూ ఆమె చనిపోయిందని చెప్పి ఎవరు అనుకోవద్దండి. ఇటువంటి కార్యక్రమాలకు మన ప్రజా సంఘాలు ఎప్పుడైనా కూడా మా డిమాండ్ చేస్తూనే ఉండాలి. సుజాత అమర్ హై, సుజాత అమర్ హై, సుజాత.